ఓం మహాగణాధిపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ దత్తాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని మా సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధనప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఏ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన దర్యోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల అంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కళా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగము ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగాలు ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహమైన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది అఖండమైన ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దిద్దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక యొక్క అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలిగి వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చరణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతూ ఉంటుంది పరపూజలో విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయగురు దత్తాత్రేయాన్ని ధనుసు రాశి ధనుస్సు లగ్న జాతకులు విశేషంగా మీకు అంతా కూడా జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల వివాహం అయిన తర్వాత ఎటువంటి ప్రధానంగా వివాహమైన తర్వాత చాలామందికి కలిసి వచ్చిందండి మేమంతా కూడా వివాహమైన తర్వాత లక్ష్మీ కటాక్షం కలిగింది మాకంతా కూడా మంచి అమ్మాయి వచ్చిందని చెప్పేసి అంటూ ఉంటారు ఇటువంటి జాతక ప్రభావం అంతా కూడా అయిన తర్వాత ఇటువంటి జాతకులకంతా కూడా బాగా కలిసి వస్తుంది ఎటువంటి జాతక ప్రభావంలో గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ధనప్రాప్తి కలుగుతుంది జీవిత భాగస్వామి ఏం పరిహారాలు చేసుకుంటే కనుక భర్తకంతా కూడా వ్యాపార అభివృద్ధి కలుగుతుంది ఇటువంటి పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది అఖండమైన కీలక యోగం కలగాలంటే ఏం పరిష్కారం చేసుకోవాలి స్త్రీలంతా కూడా ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా ధనసు రాసి లక్ష్మి జాతకులంతా కూడా మీరు ప్రధానంగా మొత్తూ ఆరాధన అంతా కూడా చేయాలి సువాసన అర్ధన విధానం అంతా అంటారు ప్రధానంగా మంగళగౌరి దేవి నోమ పూజలు అంతా కూడా చేసుకుంటారు కావున మంగళవారం రోజున గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన కానీ మహాలక్ష్మి దేవి ఆరాధన కానీ జగన్మాతకు ప్రీతికరంగా లలితా తిపస్ దేవి ఆరాధన కానీ మంచి రోజు చూసుకుని తారాబలం చూసుకుని యొక్క పూజ అంతా కూడా చేసుకోవడం వల్ల ఇంటికి వచ్చిన ముత్తైదు కానీ మీరు ముత్తైదుగు తాంబూలం ఇవ్వడం వల్ల ప్రతినిత్యం కూడా సువాసనీయత్ విధానం పాటించడం వల్ల ఎవరి ఇంటికైనా వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తాంబూలం ఇచ్చి ఆ ముత్తేదు ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విపరీత రాజయోగంతో అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగంతో ధనప్రాప్తి కలగాలంటే స్త్రీలంతా కూడా పాపిడి దగ్గర సింధూరాన్ని ధరణ చేయాలి బొట్టునైనా పెట్టుకోవాలి కనీసం అంటే సింధూరం అంతా కూడా తిరకాన్ని ధరించిన తర్వాత cũng có mà అంతా కూడా సింధూరం అంతా కూడా పాపిటి దగ్గర ధరించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి దీర్ఘ యోగం సిద్ధిస్తూ ఉంటుంది లగ్న చక్రవశాతు స్థానం కేంద్రంగా చెప్తారు దీర్ఘ యోగం కోసం అని ఇటువంటి స్థానాలంతా కూడా చెప్పడం జరిగింది ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొంచెం బాలేగా ఉంటే కనుక అక్కడ గ్రహ ప్రభావం చూపిస్తూ ఉంటుంది దీనికి పరిహారం అంతా కూడా సువాసనీ అర్చన విధానం అంతా కూడా చెప్తూ ఉంటారు ఎవరైతే కనుక దీర్ఘ యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ ముత్తైదులంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా కడ్గమల స్తోత్ర విధానంగా అంతా కూడా పాటించడం వల్ల ఎప్పుడైతే రాజయోగంతో అఖండమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన భోగభాగ్యం లభించడానికి దీర్ఘ సుమంగళం సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున అమ్మవారి దేవాలయంలో మీరంతా కూడా శుక్రవారం రోజున ప్రధానంగా మీరంతా కూడా అఖండ దీపారాధన చేసిన తర్వాత ఈ యొక్క అమ్మవారి ప్రీతికంగా నూతన వస్త్రమంతా కూడా సమర్పించే విధంగా మంచి క్షీరను పెట్టండి గాజులు పెట్టండి అమ్మవారికి మల్లెపూల మాల వేయండి అమ్మవారికి అంతా కూడా విశేషంగా అటువంటి కుంకుమార్చన అంతా కూడా పాటించండి మంచి ఫలితాలు పొందుతారు జగన్మాత అనుగ్రహం వల్ల అష్ట ప్రాప్తి కలుగుతుంది జయ జగన్మాత